ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు విశేషంగా ఎలా ధనాన్ని సంపాదించగలుగుతారో తెలుసుకుందాం. అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిదేవత మిత్ర అనే సూర్యుడు. ఇతడు ద్వాదశ ఆదిత్యుల్లో ఒకడు. ఇది ఆయువు కలిగించే నక్షత్రం. ఈ నక్షత్రాన్ని ఆరాధించడం వలన ఆయువు బలం చేకూరుతుంది. ఇది దేవగణానికి చెందింది. జంతువు లేడి. వీరు అమాయకమైనటువంటి ముఖాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి శారీరక సౌష్ఠవంతో పాటు వీరి నడుము యొక్క ఒయ్యారం అందరినీ ఆకర్షిస్తుంది. అహంభావం అన్నది మచ్చుకైనా వీరి వద్ద కనపడదు. సామాన్య జీవితం గడపడానికే వీరు ఇష్టపడతారు. స్నేహితులంతా వీరిని పెద్ద దిక్కుగా భావిస్తారు. వీరికి సంగీతమన్నా లలిత కళలన్నా మక్కువ ఎక్కువ. ఈ రంగాల్లో ఎక్కువ మంది ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఉంటారు. జాతకరీత్యా వీరి ముఖం ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. ఏదో ఒక సమస్యను వీరు ఎల్లప్పుడూ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనుకున్నది ఎప్పటికైనా సాధించే తత్వం వీరిది. కష్టాలన్నీ తీరి తీరం చేరగలుగుతారు. వీరు అతి తక్కువ వయసు నుండే సంపాదనా పరులై ఉంటారు. అవసరం దొరికినప్పుడు శత్రువుపై పగ తీర్చుకుంటారు. చంద్రునితో పాటు కుజుడు కూడా కలిసి ఉంటే డ్రగ్స్, కెమికల్స్, మెడిసిన్ వృత్తుల్లో రాణించే అవకాశం ఉంది. తల్లిదండ్రులకు కానీ లేదా జన్మస్థలానికి కానీ దూరంగా ఉంటారు. పిల్లలు అభివృద్ధిలోనికి వస్తారు. వీరి దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. కానీ వీరు పాటించాల్సినటువంటి కొన్ని పరిహారాలు ఏమిటంటే, గోధుమలు, బియ్యము, చెరుకుగడలు అన్నీ కానీ లేదా వీటిలో రెండు కానీ వస్తువులు శివాలయంలో వేద పఠనం చేసేవారికి దానం చేయటం వలన నివారణను పొందవచ్చు. శనిగ్రహానికి అధిష్టాన దేవత శ్రీ ఏడుకొండల స్వామి. శనివారం నాడు ఉపవాస నియమం పాటించి ఏడుకొండల స్వామిని ఆరాధించడం వలన, తులసి దళాలు సమర్పించుట వలన నివారణ పొందవచ్చు. అన్నింటికన్నా సత్వర ఫలితాన్ని పొందాలంటే రొట్టె ముక్కలపై నువ్వుల నూనె రాసి వీధిలోని కుక్కలకు వెయ్యాలి. కాలభైరవ అష్టకం రోజుకు 3 సార్లు పారాయణ చేస్తే ఎంతటి దుష్కర్మలైనా తొలగుతాయని శాస్త్రం చెబుతుంది. నల్లగుర్రం యొక్క కాలినాడ తెచ్చి కొసలు మీదికి వచ్చేటట్టు సింహద్వారానికి కానీ లేదా పోర్టికోలో గోడకు కానీ వేలాడదీయడం వలన శనిగ్రహ తీవ్రత తగ్గుతుంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉన్న చిన్న మట్టి పిడత నిండా తేనె నింపి మూతవేసి నిర్జన ప్రదేశంలో పాతి పెట్టడం చేత నివారణను పొందవచ్చు. మారేడు చెట్టుకు 9 ప్రదక్షిణలు చేయడం ద్వారా శివానుగ్రహం పొందడం కూడా మంచి రెమెడీ. ఈ నక్షత్రం వారు చేయాల్సినటువంటి మూలికాధారణ వట్యాలం అంటే చిట్టాముదం వేరును శనివారం నాడు కానీ పుష్యమి ఉత్తరాభాద్ర నక్షత్ర దినాల్లో కానీ తెచ్చి నల్లని దారంతో కట్టి శనిగ్రహ ఆరాధన చేసి ఎడమ చేతికి ధరించడం వలన కొన్ని బాధల నుంచి నివారణ పొందవచ్చు.